నవరాత్రుల సందర్భంగా అమ్మవారు ప్రతి ఒక్క రోజు ఒక్కొక్క రూపంలో దర్శనమిస్తుంటారు. ఆ దర్శనాల యొక్క ప్రత్యేకత ఏంది, రేపు మూడో రోజుగా అమ్మవారు ఏ రూపంలో దర్శనమిస్తారని అమ్మవారు ఉపాసకులు బ్రహ్మశ్రీ సునీల్ శర్మ గారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకున్నాం. పంతులు గారు, రేపు మూడో రోజు సందర్భంగా అమ్మవారు ఏ రూపంలో దర్శనమిస్తారు, ఆ దర్శనం యొక్క ప్రత్యేకత ఏంటి?
యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః. ఈ దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో రేపు మూడవ రోజు అమ్మవారు అన్నపూర్ణదేవి చంద్రఘంట యొక్క స్వరూపంలో అమ్మవారు మన దర్శనమిస్తారు.
అలాగే అమ్మవారికి రేపటి రోజు ఏమైనా ప్రత్యేకమైన మంత్రం కూడా ఉంటుందా?
ఆ ఉంటుంది. అయితే శాస్త్రాల ప్రకారంగా సాక్షాత్ పరమశివుడే మనకు తెలిసిన విషయం ఏంటంటే కాశీ లోపల అన్నపూర్ణేశ్వరి దేవి ఉంది. అన్నపూర్ణదేవిని స్వయంగా ఆ పరమశివుడే భిక్షాన్ని చేసుకున్నాడు. అది ఏ విధంగా అంటే నిత్యానందకరి వరాభయకరి సౌందర్య రత్నాకరి నిత్తూతాతిల ఘోర పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి నిత్యానందకరి భయాహరహరి ఆతాన్నపూర్ణేశ్వరి. ఈ విధంగా ఆ కాశీ లోపల అన్నపూర్ణదేవి సాక్షాత్ పరమశివుడికే ఆ అన్నప్రసాదాన్ని ఫలించిన ఫలితము ఈ అన్నపూర్ణదేవికి ఉంటుంది.
పంతులు గారు, రేపు అమ్మవారికి ఏర్పాటు చేయబోయే చీర యొక్క ప్రత్యేకమైన కలర్ ఏమైనా ఉంటుందా?
అమ్మవారికి రేపటి ప్రత్యేకమైన చీర అంటే అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటి కలరు పసుపు కలర్ చీరతోటి అమ్మవారికి చాలా ప్రీతికరం.
అలాగే ప్రత్యేకమైన గాజులు అలంకరణ ఉంటుందా?
అమ్మవారికి ఆకుపచ్చ కలర్ గాజులు అంటే చాలా ప్రీతికరము అమ్మవారికి రేపు.
అయితే రేపటి మూడో రోజు సందర్భంగా అమ్మవారికి ప్రత్యేకమైన నైవేద్య కార్యక్రమాలు ఇండ్లలో ఏర్పాటు చేసుకుని కొంతమంది అమ్మవారికి పూజ చేసుకున్న వారికి మీరు ఇచ్చే సలహాలు ఏంది?
ఈ మూడో రోజున అన్నపూర్ణ దేవిగా అమ్మవారు ఉద్భవిస్తారు గనక మరి ఎవరికైతే ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయో వారందరూ కూడా రేపు అన్నపూర్ణాదేవి గనక మరి అన్నపూర్ణాదేవిని ఎవరైతే పూజిస్తారో, అభిషేకిస్తారో, కుంకుమార్చనతోటి అమ్మవారిని పూజిస్తారో వారికి అన్నానికి ఎటువంటి లోటు లేకుండా ఆర్థికంగా అన్ని రంగాల్లో అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని భక్తులకు అనుగ్రహిస్తుంది.
ఓకే. అమ్మవారిని రేపు పూజ చేసే సందర్భంగా భవానీ మాల వేసుకున్న వారు పాటించాల్సిన నియమ నిబంధనలు ఏంది? భవానీ మాల వేసుకోకుండా భక్తులు వచ్చేవారు ఏమైనా నియమ నిబంధనలు పాటించాలన్నా?
మాలధారణ వేసుకున్న వాళ్ళు అమ్మవారి యొక్క నామస్మరణ ఉంటుంది. ఓం శ్రీ నవదుర్గాయ నమః అని ఈ యొక్క అమ్మవారి యొక్క మూల మంత్రం ఉంటుంది. అదేవిధంగా సివిల్గా ఉన్న వాళ్ళు ఎవరైతే అమ్మవారి సేవ చేసుకుంటారో వారందరూ కూడా ఎక్కడైతే అమ్మవారి యొక్క పూజగా నిర్వహించడం జరుగుతుందో ఆ సన్నిధానంలో శ్రద్ధతోటి భక్తులతో కూర్చొని అమ్మవారి యొక్క పూజ నిర్ తిలకించడం వల్ల అమ్మవారి యొక్క పరిపూర్ణ ఫలితాన్ని భక్తులకు ప్రసాదిస్తుంది.
సంతోషం పంతులు గారు. Edisangathi మిత్రులారా, రేపు మూడో రోజు అమ్మవారు అన్నపూర్ణ దేవిగా దర్శనమిస్తారు. సాక్షాత్తు అమ్మవారు ఉపాసకులు బ్రహ్మశ్రీ సునీల్ శర్మ గారు చెప్పిన నియమ నిబంధనలు పాటించి ప్రతి వ్యక్తి అమ్మవారు కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. జై భవాని.